Welcome to Araku public voice. ఈరోజు వార్త.
దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీకి ప్రత్యేక రేషన్ డిపో ఇవ్వాలని చెప్పేసి గత అనేక సంవత్సరాలుగా డిమాండ్ అటువంటిది ఉంది. గతంలో జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ రేషన్ డిపో ఏర్పాటు చేయండి మహాప్రభు అని చెప్పేసి ఇక్కడ గిరిజనులందరూ కూడా దేవరాపల్లి తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసన తెలియజేసి వినతిపత్రం ఇచ్చారు. దీంతోనే జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ రేషన్ డిపోకి అవకాశాలు ఏమున్నాయి పరిశీలన చేయండి అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి తహసీల్దారు రమేష్ బాబుకి అప్పగించడం జరిగింది. ఆయన కాలినడకన బోడుగరువు, నేరేళ్ళపూడి, అటు వంతివానిపాలెం గ్రామాలకు వెళ్ళి సర్వే చేసి పన్నెండు కిలోమీటర్ల దూరం రేషన్ డిపోకి గిరిజనులు వెళ్ళి రేషన్ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి దుస్థితి ఉంది. కాబట్టి ఇది వెంటనే డిపో విడుదల చేయండి అని చెప్పేసి ఆ రోజు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి రాయడం జరిగింది. దీంతో ఈలోగా ఎన్నికలు అటువంటి వచ్చి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం అటువంటి జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి రేషన్ పంపినటువంటి జరిగింది. జరిగిన తర్వాత ఈ డిపో డిమాండ్ అటువంటిది పక్కకు పోయింది. ఇప్పుడు మళ్ళీ తామరబ్బ, చింతలపూడి పంచాయతీలో ఉన్నటువంటి పన్నెండు గ్రామాలు కలిపి ముకుందపురంలో రేషన్ ఇవ్వడం అటువంటిది జరుగుతూ ఉంది. దీనివల్ల అటు నేరేళ్ళపూడి, బోడుగరువు నుంచి అటు వంతివానిపాలెం నుంచి ఇక్కడ సమ్మిది నుంచి అనేకటువంటి గ్రామాలు, పన్నెండు గ్రామాలకు సంబంధించిన వందలాది మంది గిరిజనులు రోజు అంటే రేషన్ వచ్చినప్పుడల్లా ఆ ముకుందపురం వెళ్ళి తెచ్చుకోవాలంటే ముసలోళ్ళు, అదేవిధంగా వాహన సౌకర్యం లేనటువంటి వాళ్ళు అనేక మంది తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది. అందుకని గిరిజనులు వీళ్ళు రోజు కూలి పనికి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు వెళ్ళేటప్పటికి అక్కడ డిపో ఉంటుందా లేదంటువంటి భయం కూడా ఈ రోజు ఉంది. అందుకని ఇక్కడే డిపో ఏర్పాటు చేసి ఇక్కడే వీళ్ళకి బియ్యం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు సెల్ ఫోను సిగ్నల్ ఉండేది కాదు, తంబ పడేది కాదని చెప్పేవారు. ఇప్పుడు ఇక్కడ సెల్ ఫోన్ టవర్ వచ్చింది, ఇక్కడ సిగ్నల్ పడే అవకాశం ఉంది. ఒకప్పుడు రోడ్లు లేవు, ఇక్కడ రోడ్లు వచ్చాయి, ఆటోలు తిరుగుతున్నాయి, కాబట్టి ఇక్కడే అవకాశం అటువంటిది ఉంది. ఒకప్పుడు రేషన్ కార్డులు ప్రాతిపదికన ఇచ్చారు, అక్కడ ఇక్కడ రేషన్ కార్డులు సరిపోవట్లేదు, రెండు పంచాయతీలకు ఒకే డిపో ఇస్తాను అని చెప్పేసి. ఇప్పుడేమో రేషన్ కార్డులు అక్కడ ఇక్కడ కలిపితే దాదాపు తొమ్మిది వందలు ఎనిమిది వందలు రేషన్ కార్డులు ఉన్నాయి. కాబట్టి రెండు డిపోలకు విడదీయడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని వెంటనే చింతలపూడి పంచాయతీకి ప్రత్యేకమైనటువంటి రేషన్ డిపోని విడి వెంటనే ఏర్పాటు చేయాలి. ఆ రేషన్ డిపో వచ్చేటంత వరకు, ఏర్పాటు చేసేటంత వరకు చింతలపూడి పంచాయతీలో ఉన్నటువంటి పన్నెండు గ్రామాలకి ఈ పంచాయతీలోనే ఇక్కడ ఒక గొడవ ఏర్పాటు చేసి ఇక్కడ రేషన్ ఇచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టకపోతే మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్కి మళ్ళీ వారం వస్తాం, అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. అందుకని ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో ఆయన ఇటువంటి గిరిజన సమస్యలు పట్టించుకోండి, ప్రజల సమస్యలు పట్టించుకోండి. ఇక్కడ ముసలోళ్ళు, అదేవిధంగా రహదారి సౌకర్యం లేని వాళ్ళు, గిరిజనులు తీవ్రంగా ఆ అభివృద్ధికి ఆమె దూరంలో మగ్గిపోతా ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయండి. చిన్న రేషన్ సమస్య కోసం వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మా ఇంటికి రేషన్ ఇప్పించండి అని. అందుకని ఈ రేషన్ సమస్య అటువంటిది అత్యంత ప్ర ఇబ్బందిగా ఇక్కడ ఉంది. వెంటనే రేషన్ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము గిరిజనుల తరపున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం. చింతలపూడి పంచాయతీ ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీ ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. గిరిజన సమస్యల పరిష్కారం చేయాలి. పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ ఇవ్వాలి. పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ ఇవ్వాలి. పన్నెండు కిలోమీటర్లు ముకుందపురం వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ ఇవ్వాలి. రేషన్ వెంటనే ఇక్కడే పంపిణీ చేయాలి. వచ్చే నెల నుంచి ఇక్కడే రేషన్ డిపో ఏర్పాటు చేయాలి. వచ్చే నెల నుంచి ఇక్కడే రేషన్ ఇవ్వాలి. వచ్చే నెల నుంచి ఇక్కడే కోటా బియ్యం ఇవ్వాలి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ బియ్యం వచ్చే నెల నుంచి ఇక్కడే ఇవ్వాలి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ బియ్యం వచ్చే నెల నుంచి ఇక్కడే ఇవ్వాలి. చింతలపూడి పంచాయతీకి ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీ ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసేటంత వరకు ఇక్కడే రేషన్ ఇవ్వాలి. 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 చేయాలి. చింతలపూడి పంచాయతీకి ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసే వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసేటంత వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసేటంత వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసేటంత వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. రేషన్ డిపో ఏర్పాటు చేసేటంత వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ ఇవ్వాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గిరిజన సమస్యలు ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. ఇక్కడే రేషన్ సరఫరా చేయాలి. చింతలపూడి పంచాయతీలోనే రేషన్ సరఫరా చేయాలి. చింతల వెళ్ళాలంటే కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ ఇవ్వాలి. అక్టోబర్ నెల నుంచి ఇక్కడే రేషన్ పంపిణీ చేయాలి. వచ్చే నెల నుంచి రేషన్ ఇక్కడే పంపిణీ చేయాలి. వచ్చే నెల నుంచి రేషన్ ఇక్కడే పంపిణీ చేయాలి. అక్టోబర్ నెల నుంచి ఇక్కడే రేషన్ పంపిణీ చేయాలి. అక్టోబర్ నెల నుంచి ఇక్కడే రేషన్ పంపిణీ చేయాలి. పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి రేషన్ తీసుకోవడం కష్టంగా ఉంది, గిరిజనులకు ఇక్కడే రేషన్ ఇవ్వాలి. పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, గిరిజనులు ఇక్కడే రేషన్ పంపిణీ చేయాలి. ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. రేషన్ బియ్యం ఇక్కడే సరఫరా చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
చింతలపూడి పంచాయతీలోనే రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలో ప్రత్యేక రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలో ప్రత్యేక రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలను ప్రత్యేక రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలను ప్రత్యేక రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు రేషన్ డిపో ఏర్పాటు చేసేంత వరకు ఇక్కడే.